Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇక్కడైతే ఉదయాన్నే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. బయట బాల్కనీ అంతా తుడిచేసి మొక్కలకి వాటర్ వేసేసి ముగ్గు పెట్టేశాను. ముగ్గు పెట్టేసి ఇంకా వంటగదిలోకి రాగానే ఇంక తెలుసు కదా లంచ్ బాక్సులు. సో లంచ్ బాక్సులు ఇంకా పిల్లలకైతే ఫుల్ డే స్కూల్ కాదండి, వాళ్ళైతే హాఫ్ డే స్కూలే అనమాట. వాళ్ళకి 18th నుంచి ఫుల్ డే స్కూల్స్. సో ఇప్పుడు ఏంటంటే మా వారి కోసం ఒక్కరికే కాబట్టి ఇక్కడ క్యాప్సికమ్ ఎగ్ కర్రీ చేస్తూ ఉన్నాను. సింపుల్గా అయిపోద్ది కదా అని చెప్పి నైట్ రసం పెట్టాను, టమాటో రసం ఉన్నాయి. సో రసంతో ఇలా క్యాప్సికమ్ ఎగ్ కర్రీ చాలా బాగుంటుంది అనమాట, అందుకని అది చేస్తూ ఉన్నాను. చాలా సింపుల్ అండి. ఇలా కొంచెం కడాయిలో ఆయిల్ వేసుకొని ఒక చిన్న సైజు ఉల్లిపాయ అయితే కట్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక చిన్న క్యాప్సికమ్ కూడా కట్ చేసి వేసేసాను. పసుపు ఒక చిటికెడు పసుపు, ఒక పావు స్పూన్ కారము, ఒక పావు స్పూన్ ధనియాల పొడి, మెయిన్గా ఇది పల్లీ పొడి అనమాట. ఇది ఒక 1.5 స్పూను యాక్చువల్గా అయిపోయింది, చేసి పెట్టుకోవాలి. పల్లీలని డ్రై రోస్ట్ చేసేసి అందులో ఇప్పుడు ఒక పావు కేజీ పల్లీలు అనుకోండి, ఒక స్పూను జీలకర్ర, అందులో ఒక స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పౌడర్ చేసి పెట్టుకుంటే పల్లీల పొడి ఇలా క్యాప్సికమ్ కర్రీ కానీ, బంగాళదుంప కర్రీ కానీ, తర్వాత తోటకూర, ఇట్లా చాలా వెజ్ కర్రీస్ చేస్తూ ఉంటాం కదా. సో వాటిల్లో కనుక ఒక స్పూను లేదా 2 స్పూన్లు పల్లీల పొడి కనుక వేసుకుంటే మనకి అన్నంతో తినడానికి కమ్మగా ఉంటుంది, ప్లస్ గ్రేవీ కూడా వస్తుంది అనమాట. చాలా బాగుంటుందండి, ఎవరైనా ట్రై చేయండి ఇట్లా పల్లీల పొడి అనమాట. సో ఇప్పుడు ఏంటంటే పల్లీల పొడి కూడా వేసేసి కొంచెం సాల్ట్, కొంచెం వాటర్ అయితే వేసి మూత పెట్టేశాను. అవైతే మగ్గుతూ ఉంటుంది. ఇంక ఈ లోపల రైస్ ఉడికిపోతేను బాక్స్లోకి అయితే తీసేసాను, చల్లారుతూ ఉంటుంది కదా ఈ లోపల రైస్ అని చెప్పి. ఇంకా ఇడ్లీ అయితే ఉడుకుతూ ఉంది. ఇంక ఇక్కడేమో కొంచెం ఇట్లా వాటర్లా ఉన్నప్పుడు ఎగ్స్ కూడా వేసేస్తే ఆ ఎగ్స్ కొంచెం ఆ కర్రీలో కనుక ఇలా మగ్గితే బాగుంటుందని చెప్పేసి ఫస్ట్ ఎగ్స్ వేసేసాను. ఇదంతా కొంచెం బాగా దగ్గరికి అయిపోవాలి. ఇప్పుడు దీన్ని అయితే బాక్స్లో పెట్టేస్తా ఉన్నాను. ఇంకా ఇవాళ అయితే చాలా హడావిడి హడావిడి అండి. అసలు ఏంటో ఒక 1 వీక్ నుంచి ఎంత హడావిడి నడుస్తుందంటే మా ఇంట్లో చాలా కంగారు కంగారుగా లెగుస్తున్నాను, పరిగెడుతున్నాను అనమాట. ఎందుకంటే వీడియోస్ అనేవి లేవు, అంటే ముందుగా నేను ఎప్పుడు వీడియోస్ చేసి పెట్టుకుంటాను కదా, సో అలా అసలు ఏం లేవు. ఏ రోజు వీడియో ఆ రోజు అప్లోడ్ చేస్తున్నాను. ఇది కూడా నిన్నటి వీడియో, అంటే ఫ్రైడే రోజు వీడియోనే అనమాట. సో ఇప్పుడు జస్ట్ ఒక 1 అవర్ ముందే అప్లోడ్ చేస్తూ ఉన్నాను నేనైతే, అంత కంగారు అయిపోతూ ఉంది చేయడం. వీడియో ఎడిటింగ్ కూడా చాలా లేట్ అయిపోతూ ఉంది. సో అందుకే ఫాస్ట్గా ఇంక ఇవాళ ఏంటంటే ఫ్రైడే కదా, పూజ చేసుకుందాం అని చెప్పేసి అనుకున్నాను. తర్వాత గుర్తొచ్చిందండి మా మెయిడ్ని రావద్దని చెప్పాను అన్న సంగతి మర్చిపోయాను యాక్చువల్గా. ఇంకా త్వర త్వరగా బాక్సులు అయితే కట్టి మా వారికి ఇచ్చేసాను. పిల్లలకు కూడా ఇడ్లీ పెట్టేశాను, మామయ్యకి కూడా టిఫిన్ పెట్టేసిన తర్వాత సామాన్లన్నీ టబ్లో సర్దుదాం అనుకున్నప్పుడు గుర్తొచ్చింది, ఓ ఇవాళ పనావిడ రాదు కదా అని. ఎందుకంటే dishwasher తీసుకున్నాను కదా, ఇంకా ఆవిడ ఎందుకులే అని చెప్పేసి రావద్దని చెప్పేశాను అనమాట. అంటే యాక్చువల్గా ఆవిడకి 1 మంత్ అయిపోయింది. సో ఎలాగో మంత్ అయిపోయింది కదా, మంత్ అయిపోయి కూడా 3-4 డేస్ అవుతుంది. సో ఈ 3-4 డేస్ మనీ ఇచ్చేద్దాంలే, ఎందుకు ఇంకా ఆవిడ రావడం అని చెప్పేసి ఆవిడనేమో రావద్దని చెప్పేశాను.
ఇప్పుడు తర్వాత dishwasher అయితే కొనేసాను, కానీ అంటే dishwasher price ఎంత పడింది అని అడుగుతున్నారు. 51,000 అయిందండి. నేను ముందు వీడియోలో కూడా చెప్పాను, కాకపోతే వీడియో మొత్తం చూసినట్లేరు, నన్ను చాలామంది కామెంట్స్లో అడిగారు. సో 51,000 అయిందనమాట. మనకి అది యాక్చువల్గా 54,000 అయితే ఆఫర్లో 51,000కి అయితే వచ్చింది. ఆన్లైన్లో కూడా 54,000 ఉంది. ఎల్జీ అనమాట, అది ఎల్జీ dishwasher 51,000కి అయితే వచ్చింది. సో ఎలాగో dishwasher కొనేసాం కదా, ఇంకెందుకులే అని పనావిడిని అయితే ఆపేసాను. తీరా ఆపేసిన తర్వాత ఏంటంటే ఇంకా మనకి డెమోకి వస్తారు కదా, సో డెమో వచ్చే వాళ్ళ దగ్గర dishwasher పౌడర్ కానీ ట్యాబ్లెట్స్ కానీ ఉంటాయిలే, శాంపిల్కి ఇస్తారు కదా మనకి చూపించడానికి అని అనుకున్నాను. అతను ఏంటంటే అసలు ఒక్క ట్యాబ్లెట్ కానీ లేకపోతే ఒక్క పౌడర్ ఏమీ తీసుకొని రాలేదు. తర్వాత ఏం చెప్పారంటే మీకు కావాలంటే కాల్ చేయండి అప్పుడు తీసుకొని వస్తామని చెప్పారనమాట. అవునా అని చెప్పి ఇంకా నేను కామ్గా అయిపోయాను. సరే అయితే కాల్ చేద్దామని ఈవినింగ్ కాల్ చేసి తీసుకోరండి అంటే వాళ్ళ దగ్గర కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంది. సో వాళ్ళేమో 900 చెప్పారనమాట. మొత్తం మనకి పౌడరు అంటే dishwasher పౌడరు, దాంట్లో లిక్విడ్ ఒకటి వెయ్యాలి, పౌడర్ ఒకటి వెయ్యాలి, తర్వాత సాల్ట్ ఒకటి వెయ్యాలి. మొత్తం 3 కాంబో వచ్చేసి మనకి 900 రూపీస్ చెప్పారు. మనకి ఆన్లైన్లో అయితే 560 రూపీస్ ఉంది ఫార్చ్యూన్ వాళ్ళది. సో నాకు సిరి గారి దగ్గర ఎలాగో dishwasher ఉంది కదా బాష్, సో తను నాకు లింక్ పెట్టారనమాట. సో లింక్ చూస్తే అమెజాన్లో 560 రూపీస్ ఉంది. ఇంకా ఆఫర్స్ ఉన్నప్పుడు ఈ బిగ్ బిలియన్ డేస్ ఇట్లా జరిగేటప్పుడు మనకైతే 300-400 కూడా వస్తుందంట మనకి ఆఫర్లో. ఇప్పుడు ఆఫర్ లేదు కాబట్టి 560 రూపీస్ ఉందండి, చాలా బాగుందని చెప్పారు సిరి గారు. సరే అది ఆర్డర్ చేద్దాం అనుకున్నాను, కాకపోతే మనకి ఆర్డర్ చేసినా రావడానికి 7 డేస్ పడుతుంది కదా. అయితే అయిందిలే ఈ ఒక్క 1 మంత్కి వీళ్ళ దగ్గర తీసేసుకుందాం డెమో వచ్చిన వాళ్ళ దగ్గర అని అనుకున్నా. తీరా అతను ఏంటంటే మాకు ఆడిట్ ఉందండి, రావడానికి ఒక 5 డేస్ పడుతుంది, మండే కానీ ట్యూస్డే కానీ తీసుకొని వస్తామని చెప్పారు వాళ్ళు. ఇంకా చూడండి నా బాధ ఎలా అంటే వాళ్ళు రావడానికి ఇంకా మండే ట్యూస్డే అవుతుంది, అంటే కంపెనీ వాళ్ళు ఇవ్వడానికి. సరే ఆన్లైన్లో పెడితే అది రావడానికి కూడా 1 వీక్ పడుతుంది. నేనేమో ఊరికి ముందు పనావిడనేమో వద్దని చెప్పేశాను. ఇంక ఇప్పుడు చచ్చినట్టు నేనే కడగాల్సి వస్తుంది. తర్వాత యాక్చువల్గా రమ్మంటే వస్తుంది, కానీ ఇంకెందుకులే నేనే కడిగేసుకుందాంలే అని చెప్పేసి ఇంక మొత్తం అంతా నేనే క్లీన్ చేసేసాను అనమాట. నేను గిన్నెలు అవన్నీ చాలా ఫాస్ట్గానే కడిగేస్తానండి. మామూలుగా కూడా వంట అయిపోయింది అనుకోండి, ఏమైనా కొంచెం అంటే ఆయిల్ అట్లా అంటుకున్నవి మాత్రం షింక్లో వేసి తర్వాత కడుగుతాను. అప్పటికప్పటికే ఏమైనా కొంచెం అటు ఇటు వాడుంటాం కదా, సో వాడిని వెంటనే వాటర్ వేసి వాష్ చేసి పెట్టేస్తాను అనమాట. కొంచెం బాగా అంటే ఏవైనా ఉంటాయి కదా మనం వంట చేసిన గిన్నెలు, అట్లాంటివి మాత్రమే షింక్లో పెడతాను. మామూలుగా అయితే వెంట వెంటనే కొన్ని కొన్ని నేను కడిగేసుకుంటూనే ఉంటాను, ఎందుకంటే నాకు వీడియోస్కి అవసరం కదా, నేను వంట చేస్తూనే ఉంటాను అంటే నాకు సామాన్లు కావాలి కాబట్టి నేను మామూలుగా మా మెయిడ్కి సామాన్లు వేసినా సరే కడిగేస్తూనే ఉంటాను అనమాట, నాకు అవసరమైనవన్నీ కూడా. అయితే ఎక్కువగా ఇప్పుడు కూడా నేను యాక్చువల్గా నాకు dishwasher కూడా అవసరం లేదు, పని మనిషి కూడా అవసరం లేదు, నేనే క్లీన్ చేసుకోగలను. కాకపోతే వీడియోస్ చేస్తున్నాను కదండి, ఎక్కువసేపు నించోవడం వల్ల కాళ్ళు బాగా నొప్పి వస్తుంది. అందుకని చెప్పి నేను పని మనిషిని పెట్టుకోవడం కానీ డిష్ వాషర్ని కొనుక్కోవడం కానీ చేశాను అనమాట.
అయితే ఇప్పుడు ఇంత పెద్ద ఇంత డబ్బులు పెట్టి dishwasher కొన్నా మనకి 50,000 పెట్టి dishwasher కొని 500 పెట్టి పౌడర్ లేక కామ్గా అయిపోయాను అనమాట. ఇప్పుడు నేనే క్లీన్ చేసుకోవాల్సి వస్తుంది సామాన్లు అయితే. సో నేనైతే ఫాస్ట్గానే కడిగేస్తాను చెప్పాలంటే, నాకు ఒక 20 హాఫ్ అన్ అవర్ లోపలే మొత్తం అన్ని గిన్నెలు కడిగేశాను. కడిగేసి ఇంక మొత్తం అంతా గ్యాస్ అంతా కూడా క్లీన్ చేసేసాను అనమాట. సో ఇంకా కడిగేసి మొత్తం హ్యాండ్స్ వాష్ చేసుకొని ఇంక ఇల్లంతా మాప్ పెట్టేసి ఇంక చాలా పని ఉంది, పూజ చేసుకుందాం అనుకున్నాను కదా. ఇక్కడ ఇంక గిన్నెలు ఇవన్నీ కడిగేయడం వల్ల నాకు 10 అయిపోయిందండి. మొత్తం ఇంట్లో పనంతా కంప్లీట్గా అయ్యేసరికి 10 అయ్యింది. ఇంక నేను ఫ్రెష్ అయ్యి టిఫిన్ తినేసరికి 10:30 అయిపోయింది. ఇంక మళ్ళీ వంట చేయాలి కదా మధ్యాహ్నానికి. సో మా వారి వరకే చేశాను అనమాట, జస్ట్ ఆ కొంచెం కర్రీ అనేది. ఇప్పుడు మా కోసం మళ్ళీ వంట అది చేయాలి. ఇంక అందుకే పూజ అయితే ఈవినింగ్ చేసుకుందాంలే అని చెప్పేసి పోస్ట్పోన్ చేసుకున్నాను ఈవినింగ్కి. ఇంకా రోజు అంతేనండి, ఉదయం పూట ఎప్పుడు పూజ చేద్దామన్నా నాకు ఇలాగే అయిపోద్ది. ఎందుకంటే ఇప్పుడు ఆ రోజు నేను ఆ వీడియో అనేది 10 o'clockకి 11 o'clockకి అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అసలు ఎప్పుడూ కూడా దాదాపు ఒక 1 year నుంచి నాకు ఎప్పుడు ఇటువంటి ప్రాబ్లం రాలేదు. ఎప్పుడు నేను 3 days 2 days ముందే వీడియోస్ షెడ్యూల్ పెట్టేస్తాను. కానీ ఇప్పుడు ఏంటంటే అసలు ఒక ఈ మంత్ అనమాట, ఈ ఒక 1 month నుంచి చాలా టైట్ అయిపోయింది. వీడియోస్ చేయలేక అప్పటికప్పటికే వీడియో చేయడం, అప్పటికప్పటికే అప్లోడ్ చేయడం అనమాట. సో దానివల్ల కంగారు అయిపోతూ ఉంది. సో ఇంక ఇప్పుడు కూడా ఫాస్ట్గా ఇల్లంతా కూడా ఒకసారి మాప్ పెట్టేస్తే అయిపోద్ది. మళ్ళీ పిల్లలు వచ్చేస్తారు మధ్యాహ్నం నుంచి, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు వచ్చినప్పుడు మాప్ పెట్టాను అనుకోండి తొక్కుతూ ఉంటారు. అందుకని చెప్పేసి ఇంకా ఇప్పుడు ఎలాగో వాళ్ళు లేరు కదా అని ఫాస్ట్గా మాప్ అయితే పెట్టేస్తా ఉన్నాను. మాప్ అంతా పెట్టేసి ఇంక నేను ఫ్రెష్ అయిపోయి వీడియో అప్లోడ్ చేసేసరికి నాకు 11 అయిపోయింది. ఇంక మళ్ళీ వంట చేయాలి కదా. ఇంకా అసలు నిజంగా అండి క్షణం కూడా ఖాళీ ఉండట్లేదు. అసలు చాలా ఫాస్ట్గా అయిపోతుంది ఆ రోజు. 24 hours నాకు ఎలా ఉన్నాయంటే సరిపోవట్లేదు అనమాట, అలా ఉంది. సో ఇంకా మొత్తం కిచెన్ అంతా క్లీన్ చేసుకొని ఇదిగోండి మొత్తం ఇక్కడ ఇలా అంతా క్లీన్ చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా అయితే నేను ఫ్లోర్ క్లీనరు బయట కొననండి, ఇంట్లోనే తయారు చేసుకుంటాను. సో ఫ్లోర్ క్లీనర్ కూడా అయిపోయింది. సో ఇప్పుడు నేను ఏం చేశానంటే షాంపూ ఉంటుంది కదా, సో ఒక షాంపూ ఏదైనా పర్లేదు, ఒక షాంపూలో కొంచెం కర్పూరమును పటిక ఉంటుంది నా దగ్గర ఎప్పుడు, పటికని నేను పౌడర్ చేసి పెట్టుకుంటాను అనమాట. పటిక అంటే మనం పటిక బెల్లం కాదు, పటిక దిష్టికి కడతాం కదా అదనమాట. ఆ పటిక పౌడర్ని కొంచెం వేసేసి అది కరిగిపోయిన తర్వాత ఇల్లంతా కూడా ఇలా మాప్ పెట్టేస్తానమాట. సో చాలా మంచి స్మెల్ వస్తుంది, బాగుంటుంది కూడా. dishwasher ఎప్పుడైనా నా దగ్గర నిమ్మకాయ తొక్కలు కానీ లేదా వేపాకు ఇలాంటివి ఉంటే చేసుకుంటాను వాటితోటి. సో అవేవి లేవు అనుకోండి, షాంపూ కొంచెం వేసేసి అందులో సాల్ట్ కొంచెం వేసేసి ఆ పట్టిక కొంచెము కర్పూరం కొంచెం వేసేసి ఇల్లు క్లీన్ చేస్తాను, మంచిగా వస్తుంది అనమాట వాసన అనేది. ఇంక ఇల్లంతా క్లీన్ చేసేసి చెప్పాను కదా, ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయి ఇంకా టిఫిన్ అది తినేసి ఇంకా వంట స్టార్ట్ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలు వచ్చేస్తారు మళ్ళీ. ఇంకా మళ్ళీ వాళ్ళు రాగానే ఇంకా గోల గోల అయిపోద్దండి. నాకు ఇల్లు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఎంత పనైనా చేస్తాను. ఈవినింగ్ అయ్యి నైట్ అయ్యేసరికి ఇంకా అస్సలు చాలా అలసిపోతున్నాను అనమాట. మెయిన్గా నైట్ టైం ఏదైనా వంట చేయాలంటే చాలా చిరాకు వచ్చేస్తుంది. అందుకే ఇప్పుడు వండేస్తున్నాను, ఎక్కువే వండేస్తున్నాను. ఏంటంటే ఇది వచ్చేసి బెండకాయ కర్రీ అనమాట. బెండకాయ ఉల్లికారము. దీన్ని వేపుడులాగా చేసుకోవచ్చు, కర్రీలా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను కర్రీలాగా చేస్తున్నానండి. సో ఏంటంటే ఫస్ట్ ఒక అర కేజీ బెండకాయల్ని, ఒక బెండకాయని 2 ముక్కలుగా కట్ చేసి ఇలా మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి. సో ఘాట్లు అయితే పెట్టేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఉల్లిపాయలు వచ్చేసి ఒక 5 ఉల్లిపాయలు తీసుకున్నాను. మీకు వేపుడులాగా కావాలి అనుకుంటే ఒక 3 ఉల్లిపాయలు తీసుకోండి, అర కేజీకి సరిపోద్ది. నేను చెప్పాను కదా కొంచెం గ్రేవీలాగా ఇగురులాగా కావాలని చెప్పి ఎక్కువ ఉల్లిపాయలు తీసుకున్నాను. సో ఇప్పుడు రైస్ పెట్టేశాను స్టవ్ మీద, అలాగే పప్పు కూడా పెట్టేశాను. కొంచెం ముద్దపప్పు చేద్దామని చెప్పి, అంటే రసం ఉన్నాయి కదా, సో టమాటా రసంలోకి పప్పు కర్రీ ఉంటే బాగుంటుంది కదా అని పప్పు కూడా ఉడకపెట్టాను. ఆ తర్వాత కడాయిలో ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక 3 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకున్నాను, ఎందుకంటే ఉల్లిపాయలన్నీ వేగాలి కాబట్టి. ఆ తర్వాత ఒక 10 నుంచి 15 వెల్లుల్లిపాయలు, పెద్ద పెద్ద సైజు వెల్లుల్లిపాయలు ఒక 15 తీసుకోండి. అలాగే ఒక పావు స్పూన్ జీలకర్ర వేసుకొని ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయ, జీలకర్ర మొత్తం అంతా కూడా ఆయిల్లో బాగా వేగాలన్నమాట, బాగా మగ్గిపోవాలి. పచ్చి ఉల్లిపాయలతో కూడా చేసుకోవచ్చు, కానీ నాకు పచ్చి ఉల్లిపాయల కంటే కూడా ఇలాగా వేయించిన ఉల్లిపాయలతో చేసిన కర్రీ నాకు ఇష్టం అనమాట. సో ఫస్ట్ అయితే ఇంక ఇలాగా ఉల్లిపాయలన్నింటినీ కూడా మగ్గించుకుంటున్నాను. ఇంకా రైస్ అయితే ఉడుకుతుంది, పప్పు ఉడికిపోయిందిలేండి. అయితే నన్ను పీజియన్ వాళ్ళది కుక్వేర్ సెట్ ఇది వరకు వీడియోలో నేను ఒకసారి తీసుకున్నట్టు చూపించానండి. కాకపోతే నాకు పెద్దగా అంత అవసరం లేదేమో అనిపించి అది నేను రిటర్న్ పెట్టేశాను. కుక్కర్ మాత్రం బాగానే ఉన్నాయండి. అంటే అప్పుడప్పుడు కొంచెం వాటర్ ఎక్కువైతే కుక్కర్లో నుంచి కొంచెం వాటర్ బయటకు వస్తుంది, కానీ కరెక్ట్గా వాటర్ వేస్తే మాత్రం అంతేమి రాదు. అంటే మనం వాడకాన్ని బట్టి ఉంటుంది కదా ఏదైనా కానీ. సో నాకైతే మొత్తం పీజియన్ కుక్వేర్ సెట్ అయితే నాకు 1800కి వచ్చిందండి. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను, ఆఫర్లో వచ్చింది కాబట్టి నాకైతే బాగానే ఉంది. ఇప్పుడైతే 2400 ఉంది. పాత వీడియోస్ చూసి చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు ఆ కుక్వేర్ సెట్ రివ్యూ ఇవ్వమని. నా దగ్గర కుక్వేర్ సెట్ లేదండి, అందుకే నేను రివ్యూ ఇవ్వలేకపోయాను. నేను రిటర్న్ చేసేసాను అనమాట, ఎందుకులే ఎక్కువ అయిపోయాయని చెప్పేసి. సో అది ఇంకా నేనైతే మజ్జిగ పులుసు చేసుకున్నాను, నా కోసం మాత్రమే చేసుకున్నానండి మజ్జిగ పులుసు. ఎందుకంటే నేను రసం పెద్దగా తినను. పిల్లలు, మా వారు, మామయ్య అందరూ రసం తింటారు, కానీ అదే టమాటో చారు కానీ రసం కానీ తింటారు, నేనైతే తిననండి. అందుకే నా కోసం కొంచెం మజ్జిగ పులుసు అయితే చేసుకున్నాను. ఆ తర్వాత ఇంక ఇదిగోండి ఉల్లిపాయలు బాగా మగ్గిపోయాయి కదా, ఇప్పుడు దీన్ని అయితే మాత్రం ఇలా మిక్సీ జార్లోకి అయితే తీసేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. సో ఇప్పుడు ఇంకొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను, ఎందుకంటే బెండకాయల్ని మగ్గించుకోవడానికి. సో మీరు ఫ్రై లాగా కావాలి అనుకోండి, పేస్ట్ ఉంటుంది కదా, ఇప్పుడు మనం ఉల్లిపాయలని మిక్సీలో తీసుకున్నాం కదా, మిక్సీలోకి తీసుకున్న తర్వాత అందులో కారము శనగపిండి వేసి మిక్సీ చేసుకోవాలి. కానీ ఇప్పుడైతే నేను శనగపిండి వేయట్లేదు, ఎందుకంటే గ్రేవీ లాగా చేస్తాను కాబట్టి శనగపిండి అవసరం లేదు. ఒకవేళ కనుక మీరు వేపుడులాగా కావాలి అనుకుంటే మాత్రం ఆ ఉల్లిపాయలతో పాటు శనగపిండి కొంచెము, ఆ తర్వాత కారం అయితే వేసుకోవాలండి. సో ఇప్పుడు ఏం లేదండి, ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని బెండకాయల్ని మగ్గించుకుంటున్నాం కదా, ఇది గ్రేవీ కోసం అన్నమాట. గ్రేవీ వద్దు వేపుడులాగా కావాలి అంటే మాత్రం ఇదిగోండి ఈ ఉల్లిపాయలో ఉప్పు కారం వేసుకొని ఫ్రైకి అయితే మాత్రం శనగపిండి వేసుకోండి. ఇక్కడ నేను ఇగురు వండుతున్నాను కాబట్టి శనగపిండి వేయట్లేదు. శనగపిండి వేయడం వల్ల ఏమవుద్దంటే పిండి కొంచెం గట్టిగా ఉంటుంది ముద్దలాగా, అప్పుడు లోపల స్టఫింగ్ అనేది నిలబడుతుంది అనమాట. సో ఇప్పుడు నేనైతే గ్రేవీ లాగా చేసుకుంటున్నాను కాబట్టి శనగపిండి వేయలేదన్నమాట. సో మిక్సీలో ఆ ఉల్లిపాయ కారం కూడా వేసేసి మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. అదైతే కొంచెం చల్లారాక మిక్సీ చేసుకుంటాను. ఇంక ఈ లోపల పప్పు ఉడికిపోయింది, మెదిపేసి గిన్నెలోకి తీసేసుకున్నాను. అలాగే మజ్జిగ చారు కూడా తయారైపోయింది కాబట్టి అవన్నీ పక్కన పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇదిగోండి బెండకాయలు బాగా మగ్గిపోయాయి కదా, సో కొంచెం మూత పెడితే త్వరగా మగ్గిపోతుంది అని చెప్పి మూత పెట్టాను. అందులో ఉన్న జిగురంతా పోయింది, చూస్తున్నారు కదా. సో జిగురంతా పోయిన తర్వాత ఇందాక మనం మిక్సీ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ కారం ఉంది కదా, ఉల్లి కారము ఇదైతే అందులో వేసేస్తున్నా. వేపుడికైతే మాత్రం ఆ బెండకాయలు మనం మధ్యలో గీర పెట్టుకున్నాం కదా, అదే కట్ చేసుకున్నాం కదా, అందులో స్టఫ్ చేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మనకి పప్పుచారు అట్లా సైడ్ డిష్ లాగా తినడానికి బాగుంటుంది. అలా కూడా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చూపిస్తానులేండి. అయితే ఇప్పుడు మాత్రం నేను ఆ ఉల్లిపాయ పేస్ట్ అంతా కూడా ఇందులో వేసేసి సిమ్లో పెట్టి మొత్తం అంతా బెండకాయలు ప్లస్ ఈ మసాలా, అదే మసాలా అనకూడదులేండి, ఇది జస్ట్ ఆ ఉల్లిపాయ పేస్ట్ అనమాట. అదంతా కొంచెం బాగా మగ్గిపోవాలి. చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. ఇందులో మనం ఎటువంటి మసాలాలు అట్లా ఏం వేయలేదు, జస్ట్ ఉల్లిపాయ కారమే అనమాట. కారం చాలా బాగుంటుంది, అంటే ఎక్కువ కారం లేకుండా, ఎందుకంటే ఉల్లిపాయ కొంచెం స్వీట్ ఉంటుంది, కూర అనేది కమ్మగా ఉంటుందండి. ఇలా పప్పుచారు లేదంటే ఏదైనా సాంబారు లేకపోతే ఏదైనా చారుతో కూడా తినేయచ్చు. ఇవాళ మా ఇంట్లో చారే అనమాట, టమాటో రసంతోటి కొంచెం కందిపప్పు అయితే ఉడకబెట్టాను. ఇంకా ఈ కర్రీ అయితే అయిపోయింది. పిల్లలు వచ్చేసారు. ఇంక ఇలా వంట చేసి కూర్చున్నాను లేదో ఇంకా పిల్లలు వచ్చేసారనమాట. సరే అని ఇంకా పిల్లల్ని ఫ్రెష్ అవ్వమని చెప్పి అన్నం అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇంకా మామయ్య కూడా పెట్టేసేలే అమ్మ తినేస్తాము అని చెప్పి అన్నారు. సరే అని మామయ్యకి పిల్లలకి అయితే నేనే పెట్టేస్తున్నాను. అంటే పిల్లలకైతే నేను పెట్టాలి, పెట్టడం అంటే కలిపి నోట్లో పెట్టాలన్నమాట వాళ్ళకి. వాళ్ళకి గనక ఇలాంటి కూరలు మనం పెట్టేసి ఇచ్చామనుకోండి, అలా అన్నం ఇంకా ఎండిపోతుందండి, వాళ్ళు తినరు. వాళ్ళకి చూడండి మనం పప్పు చారు కానీ లేకపోతే చారు, పెరుగు ఇలాంటివి అనుకోండి, గిన్నెల్లో కలిపిచ్చేస్తే స్పూన్ పెట్టిచ్చేస్తే తినేస్తారు. కానీ ఇలాంటి కూరలు కలుపుకొని తినడం మాత్రం వాళ్ళకి రాదనమాట. ఇంక ఇప్పుడు అందుకే నేనే పెట్టాలి. ఇది మాత్రం పెద్ద తలనొప్పి అండి బాబు నాకు. ఇదిగోండి చారు ఉన్నాయి, అయితే కొంచెమే ఉన్నాయి. మా వారికి కట్టేశాను కదా, సో కొంచెమే ఉన్నాయి. మామయ్యకి మా పిల్లలకైతే సరిపోద్ది. అందుకే నా కోసం కొంచెం మజ్జిగ పులుసు చేసుకున్నాను. నాకు చాలా ఇష్టం అండి మజ్జిగ పులుసు అంటే మాత్రం. అదే మజ్జిగ పులుసు, పెరుగు పులుసు అంటాం కదా, సో అది నాకు మాత్రం చాలా ఇష్టం అనమాట. ఇంకా వీళ్ళకి పెట్టిన తర్వాత నేను తినాలి, లేదంటే ఇంకా అసలు ఈవినింగ్ 4 అయినా సరే ప్లేట్లో అన్నం ఇంకా అలాగే ఉంటుంది అనమాట. సో మామయ్యకి అయితే పెట్టేశాను. ఇంకా పిల్లలకు కూడా పెట్టేసిన తర్వాత మామిడి పళ్ళు అయితే వచ్చాయి ఇంటి దగ్గరికి. ఇదిగోండి పళ్ళు అసలు ఎంత బాగున్నాయండి. బయట మార్కెట్కి వెళ్ళి తెచ్చుకునే మామిడి పళ్ళు కంటే కూడా ఇంటి దగ్గరకు వచ్చిన పళ్ళు చాలా బాగున్నాయండి. కాకపోతే కొంచెం చిన్న సైజు ఉన్నాయి, పెద్ద పెద్ద పళ్ళు అయితే కాదు, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. నేను అనుకున్నాను అసలు ఈ సంవత్సరానికి నేను తింటానా లేదా మంచి తీయగా ఉన్న మామిడి పండు అనుకున్నాను, ఎందుకంటే అస్సలు సాటిస్ఫాక్షనే లేదనమాట. కానీ ఈవిడ దగ్గర 2 టైమ్స్ తీసుకున్నాను, ఇంటి దగ్గరకు వచ్చిన ఆవిడ దగ్గర 2 టైమ్స్ పళ్ళు చాలా బాగున్నాయి, చాలా తీయగా ఉన్నాయన్నమాట. సో ఇంకా అన్నం పెట్టేసిన తర్వాత పిల్లలకైతే కట్ చేసి ఇస్తున్నాను. అదేంటో మా పిల్లలకి కానీ మా వారికి కానీ అసలు తీసుకొని తినడమే రాదండి, నేను పెడితే తప్ప. నాకేమో చాలా చిరాకు, ప్రతిసారి నేనే పెట్టాలంటే ఎలాగ, అక్కడ ఉంటే తీసుకొని తినమంటే తినరు. సరే అని చెప్పి ఇంక ఇప్పుడైతే పళ్ళు కట్ చేసి ఇస్తే తింటారు. ఒక మామిడి పళ్ళనే కాదు, ఏవైనా స్నాక్స్ అయినా సరే పిల్లలకు కానీ మా వారికి కానీ ప్లేట్లో పెట్టి ఇస్తేనే తింటారు, తినలేకపోతే తినరు. అదేంటో సరే అని చెప్పి ఇంకా అన్నం తినేసారు కదా, మామిడి పళ్ళు అయితే కట్ చేసి పిల్లలకి పెట్టి నేను కూడా తినేసాను అనమాట. సో అదే ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో చూసారు కదా, మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.